చంద్రబాబుది ఊసరవెల్లి రాజకీయం. సింహపురి జిల్లా ఎన్నికల ప్రచారంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. నెల్లూరులో సీఎం జగన్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. మరో 9 రోజుల్లో కురుక్షేత్ర యుద్ధం జరగబోతుందన్నారు సీఎం జగన్. ఇవి పేదలకు పెత్తందారులకు మధ్య జరుగుతున్న యుద్ధం అని స్పష్టం చేశారు మరోసారి. ఇవి పేదల భవిష్యత్తును నిర్ణయించే ఎన్నికలు అన్నారు సీఎం జగన్. తనకు ఓటు వేస్తే పథకాలన్నీ కొనసాగిస్తానన్నారు. పొరపాటున మన కర్మ కాలి చంద్రబాబు గెలిస్తే పథకాలకు ముగింపే. పథకాలతోనే పేదల అభ్యున్నతి సాధ్యం. పథకాలు లేని రాష్ట్రం దేశంలో ఎక్కడైనా ఉందా అని ప్రశ్నించారు జగన్. చంద్రబాబును నమ్మడం అంటే కొండ చిలువ నోట్లో తలపెట్టడమేనని విమర్శించారు. విలువలు లేని నాయకుడు చంద్రబాబు, విశ్వసనీయత లేని నాయకుడు ఎవరైనా దేశంలో 40 ఏళ్లుగా కొనసాగుతున్నారు అనంటే అది కేవలం ఒక్క చంద్రబాబు మాత్రమే. మరోసారి మోడీ పక్కన చేరారు బాబు. కొత్త డ్రామాకు తెరతీశారు. వీళ్లకు తోడు దత్తపుత్రుడు ఎలాగో నిల్చున్నారు. చంద్రబాబు పేరు చెబితే ఆయన చేసిన ఒక్క మంచి పనన్నా గుర్తుకొస్తుందా అని ప్రచారంలో కౌంటర్ ఇచ్చారు. ఎన్ఆర్సీ, సీఏఏ అంశాల్లో కూడా ముస్లిం సామాజిక వర్గానికి మద్దతుగా నిలిచామన్నారు. పేదరికం, వెనుకబాటుతనం ఆధారంగానే 4% రిజర్వేషన్లు కల్పించినట్లు చెప్పారు. ఎన్ఆర్సీ, సీఏఏ అంశాలలో కూడా ముస్లిం సామాజిక వర్గానికి మద్దతుగా నిలిచామన్నారు. చంద్రబాబు ఓవైపు ఎన్డీఏలో కొనసాగుతూ ముస్లింలపై ప్రేమ కురిపిస్తున్నారని విమర్శించారు. ఆరు నూరైనా ముస్లింలకు రిజర్వేషన్లు ఉండి తీరాల్సిందే అన్నారు సీఎం జగన్. తాము అధికారంలోకి వస్తే వాటిని కొనసాగిస్తామని స్పష్టం చేశారు. చంద్రబాబు హామీలను బీజేపీ నమ్మడం లేదని, అందుకే మేనిఫెస్టోలో వెనక్కు తగ్గారన్నారు. గతంలో ఎన్నడూ చూడని విధంగా ఆసరా, వైఎస్ఆర్ చేయూత, కాపు నేస్తం, ఈబీసీ నేస్తం, ఇళ్ల పట్టాలు, అవ్వాతాతలకు ఇంటికే పెన్షన్ కానుక, రైతు భరోసా, ఉచిత బీమా, ఇన్పుట్ సబ్సిడీ, పగటిపూట 9 గంటల ఉచిత కరెంట్ ఇవన్నీ గతంలో ఎప్పుడైనా జరిగాయా అని ప్రశ్నించారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. తిరిగి తనకే అధికారం కట్టబెట్టాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.